Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. సో ఈ వీడియో తర్వాత ఏంటంటే మనకి price action అంటే క్లారిటీ రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ సింపుల్ ఇండికేటర్స్ని మనం ఏ విధంగా యూజ్ చేసుకొని మంచి రిజల్ట్స్ అనేది తీసుకోవచ్చు అనేది కూడా చూద్దాం. అయితే చాలా సింపుల్గా ఉంటుంది, సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క పర్టికులర్ స్టాకు మనం May 15th update అనేది చేసుకున్నాం. May 15th and మనం చూస్తే 11:48కి అప్డేట్ చేసుకున్నాం. అప్డేట్ చేసుకున్న సమయానికి 3,861 రూపాయి ఉంది. అయితే దీన్ని ఒకసారి చార్ట్ మీదకి వెళ్ళి అక్కడ చూద్దాం. సేమ్ చార్ట్ అనేది నేను ఓపెన్ చేశాను, ఎటువంటి ఇండికేటర్స్ అనేది యాడ్ చేయాల. సో మనం చూసేటప్పుడు చూడండి, బ్రేక్అవుట్ అనేది ట్రేడ్ చేసుకోవచ్చు. సింపుల్గా చెప్తున్నాను. ఒకటి మనం బ్రేక్అవుట్ ఫాలో అవ్వచ్చు. రెండోది ఏంటంటే డిప్ బై అనమాట. అంటే మార్కెట్ తగ్గినప్పుడు బై కూడా చేసుకోవచ్చు, దీన్ని డిప్ బై అంటాం. అయితే సపోర్ట్ దగ్గర మనం చూసేటప్పుడు ఇండికేటర్స్ ఏ విధంగా చూడాలి, price action కానీ క్యాండిల్ స్టిక్స్ కానీ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూస్తున్న సమయానికి ఇక్కడ చూడండి, మంచి సపోర్ట్ అయితే కనపడుతుంది క్లియర్గా. ఇది సపోర్టు. ఎందుకు 2640 దగ్గరకు వచ్చినప్పుడు మార్కెట్ ఏమైందంటే స్ట్రాంగ్గా బౌన్స్ అనేది అయింది ఇక్కడ నుంచి. దాని తర్వాత సెకండ్ టైం కూడా వచ్చింది చూడండి, లాట్స్ ఆఫ్ టైం రిజెక్షన్ జరిగింది అండ్ మంచి సాలిడ్ క్యాండిల్ అక్కడ నుంచి పైకి వెళ్ళింది. దాని తర్వాత ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ కొంచెం ట్రిక్కీగా ఉంది. ఎందుకు ఈ క్యాండిల్ బ్రేక్అవుట్ అయింది. డెఫినెట్గా మనం ఏమంటామంటే మార్కెట్ బ్రేక్ డౌన్ జరిగింది కాబట్టి షార్ట్ అనేది ప్లాన్ చేస్తాం. బట్ ఇక్కడ చూడండి, నెక్స్ట్ డే మనకి బుల్లిష్ హరామీ ప్యాటర్న్ అనే ఫార్మేషన్ జరిగింది. అంటే ఈ క్యాండిల్ ఏం చెప్తుందంటే జస్ట్ ఈ స్టాప్ లాస్ని హంట్ చేసింది అని చెప్పేసి చెప్తుంది. నా ఏంటంటే మనం ఇండికేటర్స్ అనేది యాడ్ చేద్దాం. ఇక్కడ మనం చేస్తున్న వ్యూ క్యాండిల్ స్టిక్ ఏం చెప్తుందంటే బేర్స్ ట్రాప్ అయిపోయారు, ఎందుకంటే ఫాస్ట్గా కిందకు వచ్చింది, బ్రేక్అవుట్ అయింది కిందకి, బట్ నెక్స్ట్ ఫాలోఅప్ లేదు, ఇండెసిషన్ అనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఇండికేటర్స్ అనేది యాడ్ చేసుకుని దాంతో కంపేర్ చేసుకున్నాం. ఫస్ట్ ఇండికేటర్ వచ్చేసరికి మనకి మ్యాక్డీ అనేది యాడ్ చేద్దాం. మ్యాక్డీ యాడ్ చేస్తున్నాను. సో మ్యాక్డీ ఏం చెప్తుంది అనేది చూద్దాం. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం అండర్స్టాండ్ చేసుకుందాం మ్యాక్డీని. మ్యాక్డీలో హిస్టోగ్రామ్ ఉంది కదా, ఏది రెడ్ కలర్ది, డార్క్ రెడ్ ఉంది, లైట్ రెడ్ ఉంది అండ్ డార్క్ గ్రీన్ ఉంది, మనకి లైట్ గ్రీన్ అనేది ఉంది. డార్క్ రెడ్ ఏం చెప్తుందంటే ఇక్కడ ఈ క్రాస్ ఓవర్ జరిగిన తర్వాత వాలటైలిటీ ఎక్కువ ఉంది, అంటే పెద్ద పెద్ద candles, candle to candle distance ఎక్కువగా ఉంది ఇండైరెక్ట్గా అనమాట. ఇలా మనం అండర్స్టాండ్ చేసుకోవచ్చు. ఎందుకు ఇది స్ట్రాంగ్ రెడ్ క్యాండిల్ రెడ్ కలర్లో ఉందంటే ఈ గ్యాప్ అనేది పెరుగుతూ వస్తుంది కంటిన్యూస్గా. బట్ ఒకనొక పాయింట్ తర్వాత గ్యాప్ ఏమవుతుందంటే తగ్గిపోద్ది అనమాట. అప్పుడు తగ్గినప్పుడు Even though negative cross over ఉన్నప్పటికి కూడా మనకి గ్యాప్ అనేది తగ్గిపోయింది అనుకోండి, మనకేమవుతుందంటే లైట్ కలర్ ఫార్మేషన్ జరిగిద్ది. ఓకే, ఎనీహౌ దాని గురించి మనం అంత వరీ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడ మనం చూస్తే ఇక్కడ పాజిటివ్ క్రాస్ ఓవర్ అనేది జరిగింది. ఇది ఇండికేటర్ ప్రకారం మ్యాక్డీ. Now MACD ఎక్కడ మనకి వీక్ అయింది అంటే ఈ క్యాండిల్లో వీక్ అయింది. చూడండి, నేను మార్క్ చేస్తున్నాను క్యాండిల్, వన్ సెక్. ఎగ్జాక్ట్గా అంటే ఈ క్యాండిల్లో అనమాట. ఎందుకు వీక్ అయింది అంటున్నానంటే ఈ క్యాండిల్లో ఏం జరిగింది, లైట్ కలర్ హిస్టోగ్రామ్ ఫార్మేషన్ జరిగింది. అంటే బేర్స్ కొద్దిగా రిలాక్స్ అవుతున్నారు, అంటే వాళ్ళ స్ట్రెంగ్త్ కొద్దిగా తగ్గిందని చెప్పేసి అర్థం ఇక్కడ. సో సేమ్ క్యాండిల్ని మనం కానీ అనలైజ్ చేసామంటే ప్రైస్లో కూడా ఇదనమాట క్యాండిల్ చూడండి. ఓకే, ఈ సాలిడ్ క్యాండిల్ ఇక్కడ బుల్లిష్ హరామి ఫార్మేషన్ జరిగింది అనుకుంటున్నాం based on the candle stick మనం ఇక్కడ. దాని తర్వాత సాలిడ్ క్యాండిల్ మనకి ఏం చెప్తుందంటే బుల్స్ మార్కెట్ కంట్రోల్ తీసుకున్నారని చెప్పేసి చెప్తుంది. జస్ట్ మ్యాక్డీ ఇన్ఫర్మేషన్ అది. నా మనం ఏం చేద్దామంటే డిఎంఐ డైరెక్షన్ మూమెంట్ ఇండెక్స్ అనేది యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మీ దాంట్లో మన దాంట్లో సెట్టింగ్స్ అనేది వేరుగా ఉంటాయి. నేను ఆల్రెడీ సెట్టింగ్స్కి సంబంధించిన వీడియో అనేది అప్లోడ్ చేశాను, కొద్దిగా మీకు కన్ఫ్యూజన్ ఉంటే కనుక ఆ వీడియో అనేది చూడండి. నా మనం చూస్తే ఇది ఇక్కడ క్రాస్ ఓవర్ అయింది అంటే ఏంటి, గ్రీన్ కలర్ అంటే బయర్స్ యొక్క స్ట్రెంగ్త్ స్ట్రాంగ్గా ఉంది అంతే, సింపుల్, ఏం లేదు. గ్రీన్ అంటే బయర్స్, రెడ్ కానీ పింక్ కానీ ఉందంటే మనకి ఇక్కడ సెల్లర్స్ అనమాట. సో గ్రీన్ డామినేషన్ చేస్తుంది అంటే బయర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు అని చెప్పేసి సింపుల్ అర్థం చేసుకోవచ్చు కదా కలర్ వల్ల, రైట్. అయితే ఇక్కడ చూడండి, ఈ యొక్క క్రాస్ ఓవర్ ఎక్కడ జరిగింది అనేది నేను మార్క్ చేస్తున్నాను. ఇక్కడైతే రెడ్ ఉంది, ఈ క్యాండిల్లో జరిగింది చూడండి, డిలే అయింది. ఎక్కడ ఇది పర్ఫెక్ట్గా చెప్పాలంటే డిలే ఉంది, ఎందుకంటే మ్యాక్డీలోనేమో ఇక్కడ ఉంది అండ్ ప్రైస్ ఏమో ఇక్కడ. ఇది మన డైరెక్షనల్ మూమెంట్ ఇండెక్స్ ఇక్కడ క్రాస్ ఓవర్ జరిగినట్టు చూపిస్తుంది. ఇది అరౌండ్ 3200 ఈ రేంజ్లో అనమాట క్యాండిల్ ప్రకారం. నా అనదర్ ఇండికేటర్ మనం ఏం చేద్దామంటే రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ అనేది యాడ్ చేసుకుందాం, రైట్, సింపుల్. ఇప్పుడు ఇక్కడ చూడండి రెండు లైన్లు ఉన్నాయి, ఆల్రెడీ ఇంతకుముందు మనం డిస్కస్ చేసాం. మళ్ళీ ఒకసారి చూస్తే ఇది 50 లైన్, బ్లూ లైన్ నేను పెట్టుకున్నాను అనమాట. జనరల్గా ఏంటంటే up side 70, down side 30 levels అనేది ఈ లైన్స్ అనేది ఉంటాయి అనమాట. నేను చేంజ్ చేశాను 50 లెవెల్కి. ఇక్కడ 50 పెట్టాను, 55 పెట్టాను. ఎందుకు 50 55 పెట్టానంటే ఈ లెవెల్ క్రాస్ అయిందనుకోండి ఫస్ట్ మనకి సిగ్నల్ ఇస్తున్నట్టు అర్థం. ఈ లెవెల్ క్రాస్ అయిందంటే మనకి కన్ఫర్మేషన్ ఇస్తున్నట్టు అర్థం. 55 అనేది క్రాస్ అయిందంటే సింపుల్. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ 55 క్రాస్ అయింది, ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను. దాని తర్వాత 60 కూడా క్రాస్ అయింది, రెండు మార్క్ చేస్తున్నాను. లైట్ కలర్ పెట్టాను ప్రైస్లో డిస్టర్బెన్స్ ఉండకూడదని. సో ఓవరాల్గా ఓన్లీ ప్రైస్ అనేది చూస్తే మనకి రెండు లైన్లు ఉన్నాయి కదా. ఫస్ట్ ఈ క్యాండిల్ ఏమో 55 లైన్ అయిన ఈ క్యాండిల్ తర్వాత మనకి ఆర్ఎస్ఐ ఏంటంటే 60 క్రాస్ అయింది, సారీ 55 అనేది క్రాస్ అయింది. ఇక్కడేమో ఈ క్యాండిల్ తర్వాత ఏమో మనకి 50 క్రాస్ అయినట్టు చూపిస్తుంది. సో ఓవరాల్గా ఈ రెండు క్యాండిల్ని కలిపితే మనకేమో అనిపిస్తుంది అంటే ఈ క్యాండిల్ తర్వాత అయితే మనకు కన్ఫర్మేషన్ అనేది వచ్చింది, ఏది ఆర్ఎస్ఐ ప్రకారం. సో ఇప్పుడు మొత్తం క్లబ్ చేస్తే ఇక్కడ ఫస్ట్ హింటు మ్యాక్డీ మనకి సెల్లర్స్ తగ్గిపోతున్నారని చెప్పేసి చెప్పింది. అండ్ దాని తర్వాత మనకి డిఎంఐ ఏం చెప్తుందంటే బయర్స్ డామినేట్ చేస్తున్నారని చెప్పేసి చెప్తుంది. ఆర్ఎస్ఐ ఏంటంటే కొద్దిగా లేటుగా బాయింగ్ అనేది సిగ్నల్ కన్ఫర్మేషన్ ఇచ్చింది. చూడండి, ఇక్కడ ఒక పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడే బై చేయాలని రూల్ ఏం లేదు. ఇది వెరీ ఇంపార్టెంట్. ఈ టాప్ అనుకోండి, ఏదైనా స్టాకు టాప్ ఇది, ఏదైనా స్టాకు బోటమ్ ఇది, అంటే ఇంకా లో పాయింట్. ఈ రెండింటి దగ్గర మనం ఉండాల్సిన నెసెసిటీ అయితే ఏం లేదు. అంటే టాప్లో సెల్ చేసి మనం బోటంలో బై చేయాల్సిన నెసెసిటీ ఏం లేదు. ఈ మధ్యలో మనం గన ఒక 30, 40, 25%, 10% కనుక టార్గెట్తో వెళ్ళామంటే that is more than enough అనమాట. అంటే జనరల్ కేసు చెప్తున్నా నేను. So based on the indicators కానీ ఆస్కిలేటర్ కానీ మనకైతే ఇక్కడ పిక్చర్ క్లారిటీ రావడం జరిగింది. 3241 దగ్గర మనకి అన్ని ఇండికేటర్స్ పాజిటివ్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ప్రైస్ని రీడ్ చేయడం, ఇవన్నీ ఒక్కసారి డిలీట్ చేస్తున్నాను క్లారిటీ కోసం. ప్రైస్ను రీడ్ చేయడం అనేది ఇక్కడైతే మనకు అర్థమైంది. ఈ పాయింట్ దగ్గర మనం ఏం చేయొచ్చు అనేది ప్రైస్ని అబ్జర్వ్ చేస్తే బుల్స్ తగ్గిపోయారని చెప్పేసి చెప్తుంది. నెక్స్ట్ మనం రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ని over sold, over bought levels ఉంటాయి, ఆ లెవెల్స్ అనేది ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడికి వెళ్ళి చూస్తే ఆర్ఎస్ఐ ఏం చేసిందంటే ఇది ఈ పాయింట్ దగ్గర ప్రైస్ లోలో ఉందన్నమాట. అంటే 2640 దగ్గర రఫ్గా ఆర్ఎస్ఐ ఏం జరిగిందంటే చూడండి మనకి చాలా తగ్గిపోయింది, దీని వాల్యూ 30కి వచ్చేసింది, బిలో 30 వచ్చింది. ఇక్కడ క్లియర్గా చూడండి, బిలో 30 వచ్చింది. బిలో 30 వస్తే జనరల్ కేసులో ఏంటంటే ఓవర్ సోల్డ్ లెవెల్స్, అంటే అమ్మాల్సిన దానికంటే కూడా హెవీగా సెల్ చేశారు అని అర్థం. Okay, so market big market అంటే బ్రాడర్ మార్కెట్ బుల్లిష్లో ఉంది, ఓవర్ సోల్డ్ లెవెల్లో ఉంది. ఒకవేళ బై చేయాలి అంటే మనం బై చేసుకోవచ్చు. మనకి క్యాండిల్ స్టిక్స్ ఏం చెప్తుంది, బుల్లిష్ హరామీ అని చెప్పేసి చెప్తుంది. అండ్ కొద్దిగా మనకి మ్యాక్డీ సపోర్ట్ చేస్తుంది. అండ్ ఆర్ఎస్ఐ ఓవర్ సోల్డ్ లెవెల్లో ఉంది. రిస్క్ తీసుకోవాలి బాటంలో అనుకుంటే ఇక్కడ ఏం చేయొచ్చు అంటే మనం ఈ యొక్క రెడ్ క్యాండిల్ ఏదైతే ఉందో ఈ క్యాండిల్ పైన అంటే 2771 పైన ఎంట్రీ అనేది తీసుకొని ఒకవేళ స్టాప్ లాస్ పెట్టాలంటే ఈ యొక్క స్వింగ్లో కింద స్టాప్ లాస్ అనేది పెట్టుకోవచ్చు. ఓకే, సో ఇది కొంచెం సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది, బట్ ఏంటంటే రిస్క్ రివార్డ్ బాగుంటుంది, ఎందుకంటే మనం బోటమ్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తున్నాం కాబట్టి. ఓకే ఫైన్, రిస్క్ రివార్డ్ బాగుంటుంది అనమాట. మనం కానీ విన్ అయ్యామంటే మనకి 1:3, 1:4, 1:10 కూడా రావడం అనేది జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ చూస్తే ఇది ఎంత ఉంది, ఈ క్యాండిల్ దగ్గర బై చేసామనుకోండి, మన స్టాప్ లాస్ జస్ట్ ఇక్కడ పెట్టాము. ఓకే, ఇక్కడ దాకా మనం వెయిట్ చేయగలిగితే 1:7.3 అనేది రావడం జరిగింది. అంటే 1 రూపాయి రిస్క్ చేస్తే మనకి 7 రూపాయల 30 పైసలు వచ్చింది. This is the beautiful అనమాట బాటమ్ని బై చేయటంలో. బట్ బాటమ్ బై చేసేటప్పుడు ఈ విధంగా సింపుల్గా మనం అనాలిసిస్ అనేది చేసుకోవచ్చు. బట్ అయితే మనం ఏం చేసాం, బ్రేక్అవుట్ అయినాక ఎంట్రీ అనేది తీసుకున్నాం. ఇదేంటంటే ట్రైన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, దాన్ని మనం క్యాప్చర్ చేస్తున్నాం. అంటే like 10%, 20%, 15%, 5% based on the individual choice అది. బట్ ఇక్కడ 3861 దగ్గర మనం ఎందుకు ఆ స్టాక్ని ఫిల్టర్ చేసామంటే, first of all simple technical pattern అనేది మనం డ్రా చేద్దాం. చూడండి, ఇక్కడ ఇదంతా కూడా ఏంటంటే ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అనమాట. సింపుల్గా చెప్తున్నాను, ఇక్కడ పాయింట్ ఏ అనుకోవచ్చు, ఇది పాయింట్ బి అనుకోవచ్చు, రెండింటిని కనెక్ట్ చేస్తే పాయింట్ సి వచ్చింది, అంటే థర్డ్ పాయింట్ వచ్చింది. చూడండి, దీన్ని రెస్పెక్ట్ చేస్తుంది ఈ పాయింట్ని, ఈ పాయింట్ని. మార్కెట్ ఏమైంది, రెస్పెక్ట్ చేస్తూ అక్కడ నుంచి రెసిస్టెన్స్ లాగా ఫార్మేషన్ అయ్యి కిందకు వచ్చింది. అండ్ అగైన్ సపోర్ట్ తీసుకొని మళ్ళీ పైకి వచ్చింది. ఓకే, ఈసారి ఏమైందంటే ఇక్కడ బ్రేక్అవుట్ అయింది. చూడండి ఎంత సాలిడ్గా బ్రేక్అవుట్ అయింది క్యాండిల్. బట్ నెక్స్ట్ ఏంటంటే అగైన్ ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకున్నారు. కానీ మనకి ఈ క్యాండిల్ బ్రేక్అవుట్ ఇచ్చింది, సాలిడ్ క్యాండిల్, క్యాండిల్ లోనైతే బ్రేక్ చేయలేదు. ఓకే, సో మనం ఇచ్చేసరికి ఎంత ఉంది ప్రైస్, కొద్దిగా లేట్ అయింది, 3861. అక్కడ నుంచి ఎంత వచ్చింది అనేది మనం చూద్దాం. ఎందుకంటే మన డైలీ టైం ఫ్రేమ్లో దీన్ని అనలైజ్ చేసి ఇవ్వటం అనేది జరిగింది. 3861 70 దగ్గర అనుకుందాం. ఇక్కడ నుంచి కూడా మనకి దగ్గర దగ్గర 20% దాకా పైకి వెళ్ళింది. మనం కనుక కొంచెం ఎర్లీగా దీన్ని ఇక్కడ బ్రేక్అవుట్ దగ్గర క్యాప్చర్ చేసామనుకోండి, అరౌండ్ 35% రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. This is a beautiful, ఎందుకంటే మనం హార్డ్లీ హోల్డ్ చేసింది 35% కోసం. ఈ క్యాండిల్లో బై చేసామనుకోండి, 1 2 3 4 5 6, జస్ట్ 6 వారాలు, నెల నెలన్నర అనమాట, 1 మంత్ 1.5 మంత్లో మనకి 30-35% రిటర్న్ అనేది జనరేట్ చేసింది. సో ఇక్కడ మనకి బ్రేక్అవుట్ జరిగింది. అండ్ టెక్నికల్గా ఏంటంటే వాల్యూమ్స్ కూడా ఫార్మేషన్స్ కనిపించినాయి. అప్పుడు డైలీలో ఒకసారి చూద్దాం. బ్యూటిఫుల్ వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేసినాయి అనమాట. ఇక్కడ మంచి వాల్యూమ్స్ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి, వెరీ గుడ్ వాల్యూమ్స్ అనమాట ఇక్కడ. ఓకేనా, గుడ్ వాల్యూమ్స్. సో టెక్నికల్గా ప్యాటర్న్ ఉంది, వాల్యూమ్స్ ఉన్నాయి, అండ్ ఇండికేటర్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే బుల్లిష్ మొమెంటాన్ని రిప్రజెంట్ చేస్తున్నాయి. కాబట్టి అందుకని నేను ఏంటంటే ఈ యొక్క స్టాక్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎవరైనా బై చేసుకుని ఉన్నా ఇప్పటికీ అరౌండ్ 15 to 20% return అనమాట 1-1.5 మంత్లో. సో ఈ విధంగా ఏంటంటే మనం కూడా stocks అనేది ఫిల్టర్ చేసుకోవచ్చు అండ్ ప్రైస్ని అండ్ ఇండికేటర్స్ అనేది యూస్ చేసుకోవచ్చు. మన ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.